హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు అనమాట. ఇంట్లో పూజలు అన్నీ అయిపోయాయి. మా ఇంట్లో అయితే ఇప్పుడే అయిపోయిందనమాట. ఏంటంటే మన సైడ్ 3 డేస్ జరుగుద్ది కదా, ఇక్కడ అలా ఏం లేదు. స్టార్టింగ్ మహాశివరాత్రి రోజే అందరూ ఇక్కడ కూడా చాలా యూపీ, ఎంపీ ఇక్కడ కూడా చాలా బాగా చేసుకుంటున్నారనమాట మహాశివరాత్రి అనేది. మేము కూడా ఈరోజు చేసాము. అందులో ఇక్కడ శివరాత్రికి హాలిడే ఇచ్చారనమాట. పిల్లలకి కూను మా వారికి హాలిడే అనమాట. ఇంకా సరే ఎందుకు ఈరోజే చేసుకుందామని చెప్పేసి ఈరోజే పూజ చేసుకున్నాను అనమాట. ఇంకా మొత్తం పని ఇదంతా అయ్యిందనమాట. ఇంకా గుడికి కూడా వెళ్ళేసి వచ్చాము. ఇంకా గుడికి వెళ్ళి ఇంకా మనము పాలాభిషేకం చేస్తాం కదా, ఆ విధంగా అనమాట. ఇప్పుడే జస్ట్ వెళ్ళేసి వచ్చాను అనమాట. పాలాభిషేకం చేసి వచ్చాను, మంచిగా ఉండాలని చెప్పేసి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మీరు ఎలా జరుపుకున్నారు? మీరు కూడా ఈ విధంగానే జరుపుకున్నారు? మా చిన్న చిన్న పూజ గదిలో పూజ అయితే అయిపోయింది.